अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్! కొనసాగిస్తాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ కొరకు అహర్నిశలు మా తెలంగాణ మాకు కావాలని పోరాడిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారి 91వ జయంతిని పట్టణాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో అందరు ఘనంగా నిర్వహిస్తున్నారు, నిర్వహించుకుంటున్నారు. జయశంకర్ గారు నిజంగా తెలంగాణ కొరకు ఎంత కట్టుబడిండో, తెలంగాణకు ఎన్ని నష్టాలు జరిగినాయో ఆయనకు అన్ని అవగాహన ఉన్నది. ఒకసారి మేము పార్టీ ఆఫీసులో కలిసినప్పుడు, సార్ మీరు ప్రతిసారి తెలంగాణకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది అంటే మాకు కూడా తెలియాలి, ఏ రంగంలో అన్యాయం జరిగింది అని మేము అడిగినాం. అంటే అవును అట్లా అంటూ అడుగుతున్నారు కదా, ఏ రంగంలో అన్యాయం జరుగుతుందో నన్ను చెప్పుడు మీరు. రంగం ఏ అన్యాయం జరిగిన రంగం ఏదైనా ఉండదా? ఏ రంగంలో అన్ని రంగాల్లో అన్యాయం జరిగింది? బాగా అట్లయితే బాగుపడమని తెలంగాణ. తెలంగాణ ఆంధ్ర కలిపిపోతే ఇప్పుడు ఎంతో పైకొత్తు మేము, మనం పైకొత్తాము, అది మీరు అర్థం చేసుకుంటారని చెప్పేవాడు. ఒకసారి మన కేసీఆర్కి వెన్నుదండగా ఉండి పార్టీని నడిపించుకు, అంటే పార్టీని ఆయన భావజాలను అదేవిధంగా కొనసాగించి ఓసారి 2009లో జర కాంగ్రెస్ ప్రభుత్వం 10 మంది ఎమ్మెల్యేలు గుంజుకున్నప్పుడు బాధతో ఉన్నప్పుడు ఏం కాదని ధైర్యం చెప్పి అదేవిధంగా పోరాట శక్తిని పెంచిన వ్యక్తి జయశంకర్ గారు. జయశంకర్ గారు 1952 ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని ఉద్యమం చేసినప్పుడు ఆయన